హాయ్, హలో, నమస్తే. నా పేరు Bharathi. Welcome to Bharathi's diary YouTube channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. ఈరోజుటి వీడియో మొన్న చెప్పాను కదండి, ఆకుకూరలు అనేవి అయిపోయినాయి. సో ఆకుకూరలు అనేవి వేసుకోవాలి మళ్ళీ అని నేను చెప్పాను కదా. సో ఈరోజు వీడియోలో రెండు రకాల ఆకుకూరలు అనేవి నేను వేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ వచ్చేసి చుక్కకూర ఒకటి వేసుకుంటున్నా, అలాగే ఇంకొకటి వచ్చేసి సిరియాకు. ఎప్పుడు మన మిద్దె తోటలో ఆల్రెడీ ఒకసారి వేసాం కదా సిరియాక్ అనేది. సో అది ఎలా పెంచుకోవాలి అనేది కూడా నేను ఇంతకుముందు వీడియోలో చేశానన్నమాట. సో దానికోసం కావాలంటే నా ముందు వీడియోలు అనేవి ఒకసారి చెక్ చేయండి. సో ఇంకా ఆలస్యం చేయకుండా ఈరోజుటి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో ఇక్కడ చూసారు, ఇక్కడ చూసారా, మట్టి అనేది నేను విత్తనాలు వేసుకోవాలి, ఇంకా ఆకుకూర సీడ్స్ వేసుకోవాలి అని అనుకున్నప్పుడు మట్టి అనేది నేను ఇలాగ రెడీ చేసుకున్నాను అనమాట. సో ఆకుకూరలు వేసుకునేటప్పుడు మట్టి అనేది చాలా లూజ్గా చేసుకోవాలన్నమాట. సో ఇలా చేసుకొని మనం వేసుకుంటాంది చుక్కకూర కదా, సో తక్కువ సీడ్స్ అయినా సరిపోతాయి అన్నమాట. సో ఏం చేయాలంటే ఇలా హోల్స్ కొంచెం గ్యాపుల్లో, ఎందుకంటే మనకు చుక్కకూర అనేది ఆకులు పెద్దగా వస్తాయి కదా, సో కాబట్టి కొంచెం గ్యాప్లో మనం ఇలాగ హోల్స్ అనేవి చేసుకోవాలన్నమాట. సో ఇలా చేసుకొని మనము జర్మినేట్ అవుతాయో లేవో మనకు తెలియదు కదా. సో ఒక్కొక్క దాంట్లో 1 2 ఇలా వేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. సో ఇలా వేసుకున్న తర్వాత నేను ఇంకా కొన్ని మిగిలాయి కాబట్టి అక్కడక్కడ మళ్ళీ తీసివేస్తున్నాను. కొంచెం దూరం దూరంగా ఎక్కడైనా అనిపిస్తుంటే అక్కడ వేసుకోవచ్చు అనమాట. అంతే.
సో దీనికి ఏంటంటే ఇంకా వాటరింగ్ ఇచ్చేప్పుడు స్ప్రింకిల్ అనేవి చేసుకోవాలన్నమాట, ఎక్కువ అనేవి చేయకుండా. సో ఇంకా కొన్ని ఉన్నాయి కదా, సో ఈ సీడ్స్ అనేవి నేను ఏం చేస్తానంటే అక్కడక్కడ ఒక్కొక్క కుండీలో అనేవి వేసేస్తాను అనుకుంటున్నాను. ఫస్ట్ టైం నేను ఇలాగ వేసేసేయడం వల్ల ఏమైందంటే సరిగా అయితే రాలేదన్నమాట. నాకు సరిగా మొలక అనేది రాలేదు, మొక్కకి రూట్స్ అనేవి పాతుకోకపోవడం వల్ల మొక్క అనేది అయితే హెల్తీగా అయితే రాకపోయింది. సో ఈసారి ఏం చేస్తున్నానంటే అప్పుడు అక్కడక్కడ ఎందుకులే కానీ ఇందులోనే వేసేస్తాను. సో మనం వాటరింగ్ ఇస్తూ ఉంటే వచ్చేస్తాయి అన్నమాట. చుక్కకూర సీడ్స్ విత్తనాలు అనమాట. సో ఇది మనము ఎక్కువ వాటర్ అనేది ఎక్కువ వేయకూడదు అనమాట. స్ప్రింకిల్ చేసుకుంటూ రావాలి. స్ప్రింకిల్ చేసుకుంటూ వస్తే మనకు మొక్కలు అయితే వచ్చేస్తాయి. సో ఇంకా సిరియాకు విత్తనాలు అనేవి వేసుకుందాం. సో మట్టిని బాగా ఇలా మనము తడుపుకునేసి, ఎందుకంటే మట్టిని తడుపుకుంటేనే సీడ్స్ అనేవి లోపలికి వెళ్ళిపోకుండా ఉంటాయన్నమాట. సో ఇలా చేసుకొని మనం ఇలాగా మళ్ళు మాదిరిగా చేసుకోవాలన్నమాట. సో ఇలా చేసుకున్న తర్వాత సీడ్స్ అనేవి మనము ఇలా ఒక్కొక్క దాంట్లో ఇలా వేసుకుంటూ పోవాలి. లాస్ట్ టైం చెప్పాను నేను, ఇంతకుముందు ఏంటంటే స్ప్రెడ్ చేసేసాను అనమాట. సో దానివల్ల ఏమంటే మొక్క అనేది మనకు వాటరింగ్ ఇచ్చుకోవడానికి ఇబ్బంది అయింది నాకు. సో దానివల్ల ఈసారి ఏం చేస్తున్నానంటే ఇలాగా మళ్ళు మాదిరిగా వేసుకుంటున్నాను అనమాట. సో ఇలా వేసుకోవడం వల్ల ఏమంటే మనకు వాటరింగ్ ఇచ్చుకునేటప్పుడు ఎక్కడైతే మొక్కలు ఉన్నాయో మొక్కల మధ్యలో అనేది మనం వాటరింగ్ ఇచ్చుకోవచ్చు అనమాట. సో దానికోసం అయితే నేను ఇలాగైతే వేస్తున్నాను. మొక్కలు పడిపోకూడదు, ఎక్కువ మనకి జర్మినేషన్ రేట్ రావాలంటే మనము ఇలాగైతే చేసుకోవాలన్నమాట. సో ఇలా అయితే చేసుకున్న తర్వాత ఇలాగ మట్టి అనేది అయితే ఇలా కవర్ చేసేయాలి.
ఇవి చాలా చిన్నవిగా ఉంటాయి కాబట్టి మనము ఎక్కువ లోపలికి తోయాల్సిన అవసరం లేదు, ఎక్కువ లోపలికి పెట్టాల్సిన అవసరం లేదనమాట. పైనే ఉన్నా మనకు వచ్చేస్తాయి. అంటే మనకు చెప్తారు కదా పెద్దవాళ్ళు, సీడ్ వెయిట్కు ఎంత ఉంటుందో సో అంతనే ఇచ్చుకోవాలనేసి. సో ఇలా ఇచ్చేసి మట్టి కవర్ చేసి జస్ట్ మళ్ళీ పైనుంచి ఇలాగ వాటర్ ఇలా ఇచ్చేస్తే మనకు ఇది మనకు ఒకటి సరిపోదన్నమాట. సో 2 టబ్స్కి వేసుకుంటే సరిపోతుంది, కానీ ఇప్పుడు నాకు టబ్స్ లేవు కాబట్టి సో ఒక దాంట్లోనే వేసాను అనమాట. సో ఇంకా ఇంకా తెచ్చుకొని టబ్స్ సో అందులో కూడా వేసుకోవడానికి అయితే ట్రై చేస్తాను నేను. సో ఎప్పుడైనా సరే సిరియాక్ అనేది పెంచుకునేటప్పుడు ఒక టబ్బులో అయితే మీరు పెంచుకోకూడదు అనమాట, 2 టబ్బుల్లో అయితే వేసుకోవాలి. సో ఇక్కడ చూసారా, అందులో నేను ఏం వేసాను, చుక్కాకు వేసాను. ఇందులో వచ్చేసి మనకు సిరియాక్ అయితే వేసుకోవడం జరిగింది. సో ఇదండి ఈరోజుటి వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe to Bharathi's diary YouTube channel. Thank you for watching.